ACI news కి స్వాగతం.
మేనిఫెస్టో ప్రిపరేషన్ అంటే తయారీ, దాని అమలు మీద మా యొక్క నిబద్ధత గురించి రెండు మాటలు చెప్పాక నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తాలూకా మేనిఫెస్టో స్వరూపం, దాన్ని ఏ విధంగా అమలు చేస్తామో, ప్రజల ఆకాంక్షలను ఏ విధంగా నెరవేరుస్తామో అనే విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తాలూకా మేనిఫెస్టో భారతదేశాని కోసం కాంగ్రెస్ పార్టీ తయారు చేసినటువంటి మేనిఫెస్టో క్రింద ఇది ఒక భాగంగా చూస్తాం. అంటే కేంద్రంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రాబోతుంది. కేంద్రంలో ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీ తయారు చేసి ప్రజల ముందుంచినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో అది అమలు చేసుకుంటూనే దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి దృష్టిని పెట్టి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో కొన్ని మేనిఫెస్టో ఐటమ్స్ దాని మీద కూడాను మేము దృష్టి పెట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తయారు చేసినటువంటి మేనిఫెస్టో యొక్క స్వరూపం మరొకసారి మీకు గుర్తు చేస్తాను ఒక్క నిమిషంలో. కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో యొక్క ఫౌండేషన్ న్యాయ్. అందుకనే ఆ మేనిఫెస్టోలో ఉన్న చాప్టర్స్, ఆ మేనిఫెస్టో కమిటీలో నేను ఒక మెంబర్ని, ఆ మేనిఫెస్టో ఉన్న చాప్టర్స్ ఒకసారి పరిశీలిస్తే ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో న్యాయం కోసం నిబద్ధత చూపిస్తుంది అనేది తెలుస్తుంది. మొట్టమొదటి చాప్టర్ హిస్సేదారి న్యాయ్, అంటే సమానత్వం కోసం చేయవలసినటువంటి న్యాయం మీద మొదటి చాప్టర్. ఆ చాప్టర్లో ఈ దేశంలో వెనకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ వర్గాల వారికి ఏ విధంగా న్యాయం చేస్తామనే అంశాల్లో అనేకమైనటువంటి హామీలు ఇవ్వటం జరిగింది. రెండోది యువ న్యాయ్.
యువతీ యువకులకి దూరమైనటువంటి న్యాయం, ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏమిటి, ఏమి ప్రామిసెస్. మూడోది నారీ న్యాయ్, మహిళలకు సంబంధించిన న్యాయం. నాలుగోది కిసాన్ న్యాయ్, రైతులకు న్యాయం. ఐదోది శ్రామిక్ న్యాయ్, శ్రామిక్ న్యాయ్ అంటే కార్మికులకి న్యాయం. ఆరోది సంవిధానిక్ న్యాయ్. మనం చూస్తున్నాం గత 10 సంవత్సరాలుగా ఏ విధంగా రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి, దాన్ని ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ మరి డీల్ చేస్తుంది, ఏ విధంగా రాజ్యాంగాన్ని పటిష్టంగా ఉండేటట్టుగా చేస్తుంది అనే దాని మీద. తర్వాత ఆర్థిక న్యాయ ప్రాంతంగా డెవలప్ చేయటం. మరి ఈ జిల్లాలో మన ఇందాక దేవకుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా అనేక అసంపూర్తిగా ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వాటిని డెవలప్ చేయాలి. సోమశిల ప్రాజెక్ట్ తాలూకా 60 TMC capacity ఎప్పుడు కూడా నిండడం లేదు. ఎందుకంటే పెన్నా రివర్కి 20 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఫ్లడ్స్ వస్తాయి. 4 సంవత్సరాలకు ఒకసారి ఫ్లడ్ వచ్చే కృష్ణా రివర్ మీద ఆధారపడుతూ ఉన్నది. అందుకోసమని ఒక ప్రపోజల్ ఉన్నది, గోదావరి వాటర్ తీసుకొని వచ్చి దీన్ని పూర్తి సామర్థ్యాన్ని మనం వినియోగించుకోవాలని. దాని మీద పూర్తిగా అధ్యయనం చేసి ప్రాజెక్టు డెవలప్ చేసి ఈ యొక్క నెల్లూరు రైతుల యొక్క కలలు నెరవేరేదానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా పెన్నా బ్యారేజ్ పూర్తి చేయటంలో కూడాను ఈ 11 అంశాలు. దీని యొక్క ముఖ్యమైనటువంటి ఫోకస్ ఏమిటంటే యువ న్యాయ్, అంటే వీటన్నిటి ద్వారా ఉద్యోగ అవకాశాలు,
సంగం బ్యారేజ్ పూర్తి చేయాలి.
సంఘం బ్యారేజ్ పూర్తి చేయటం. సో నెల్లూరు జిల్లాలో బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఈ జిల్లాలో పనిచేసిన అధికారిగా నాకు చాలా బాధగా ఉంది. ఆ ఉద్యోగ అవకాశాలని మనం వినియోగించుకోలేదు. యువతి యువకులకి ఉద్యోగాలు మనం కల్పించలేకపోయాం. బాగా చదువుకున్న యువతి యువకులు జొమాటో, స్విగ్గీలో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి నా యొక్క మేనిఫెస్టో యువతకి అంకితం చేస్తున్నాను. యువత ఉద్యోగ అవకాశాలని పెంచేందుకు ప్రయత్నం చేస్తాము. మా యొక్క కమిట్మెంటు, అంకిత భావం మీరు ఈ అంశాల మీద పార్లమెంట్లో మేము రేజ్ చేసే ప్రశ్నలను బట్టి, పార్లమెంట్లో మేము చర్చించే అంశాలను బట్టి మీకు అర్థమవుతుంది. అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తున గత 5 సంవత్సరాలుగా ఈ అంశాల మీద నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించినటువంటి సమస్యల మీద మరి అప్పటి పార్లమెంటు సభ్యులు ఏనాడు కూడాను పార్లమెంట్లో క్వశ్చన్స్ రేజ్ చేసింది లేదు. కేవలం ఒకటే ప్రశ్న, 5 సంవత్సరంలో నాకు ఒకటే ప్రశ్న కనపడింది. అదేమిటంటే బిట్రగుంట లోకో షెడ్ విషయంలో ఏం చేస్తున్నారనేది. అది తప్పించి ఈ మౌలికమైనటువంటి అంశాల మీద ఒక్క ప్రశ్న కూడా వేసింది లేదు. అలా కాకుండా ప్రజల యొక్క గొంతుని పార్లమెంట్లో వినిపిస్తాం. ఈ మేనిఫెస్టోని అమలు చేయటానికి అన్ని గడపలు తొక్కి అన్ని అవకాశాలని క్యాప్చర్ చేసుకొని ఈ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తాం. మాకు నమ్మకం ఉంది, ఈ మేనిఫెస్టో నెల్లూరు పార్లమెంట్ మేనిఫెస్టో 100కి 100% అమలు చేసేదానికి మాకు అవకాశాలు ఉన్నాయనిపిస్తుంది. ఎందుకంటే మొదటి రెండు దశల్లో పోలింగ్ సరళి చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం ప్రజల ముందు కనిపిస్తుంది. వచ్చే పోలింగ్ దశల్లో కూడాను కాంగ్రెస్ పార్టీ పర్ఫార్మెన్స్ బాగా ఉండబోతుంది. కేంద్రంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాబోతుంది. అందుకనే మాకు నమ్మకం ఈ యొక్క నెల్లూరు పార్లమెంట్ స్థాయిలో తయారు చేసినటువంటి మేనిఫెస్టో కేవలం కాగితం మీద ఉండదు, ఇది అమలు అవుతుందని మాకు ఆ నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో ఈ యొక్క మేనిఫెస్టోని మీ ముందు ఉంచుతున్నాను. నమస్తే.